ఉమ్మడి పార్టీల అధినేతలు ప్రధాని నరేంద్ర మోడీ రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు రాజమహేంద్రవరంలోని రూరల్ వేమగిరిలో జరుగు బహిరంగ సభకు హాజరు కానున్నారని ఈ సభను విజయవంతం చేయాలని రాజనగరం నియోజకవర్గ జనసేన పార్టీ మరియు ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ ప్రజాగళ సభకు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధినేత మరియు రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి, పలువురు రాజకీయ ప్రముఖులు హాజరు కానున్న ఈ వేదికకు సభకు వేలాదిగా యువకులు, మహిళలు, విద్యావేత్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సభలో బీజేపీ అధినేత ప్రధాని నరేంద్ర మోడీతో పాటు వేదిక మీద కూర్చునే అవకాశం నాకు రావడం రెండోసారి అని గుంటూరులో మొదటిగా ఒక వేదిక మీద కూర్చున్నాను అని ప్రధానమంత్రితో కూర్చునే అవకాశం మళ్లీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కల్పించారని, అలాగే రాజనగరంలోని జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గెలుపు ఖాయమని, అదేవిధంగా రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిగా కూడా బీజేపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరిని గెలిపించడం జరుగుతుందని, దీనికి రేపు జరగనున్న ప్రజా గళం సభే విజయ సంకేతంగా నరేంద్ర మోడీ సభ జరుగుతుందని రాజానగరం నియోజకవర్గ జనసేన తెలుగుదేశం జాత్ భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరాం కృష్ణ అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికపై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వారు ఆంధ్రుల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం మంచి ప్రణాళికతో పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ పొత్తులో భాగంగా ప్రజాగళం అనే భారీ బహిరంగ సభని మన పార్లమెంటరీ నియోజకవర్గంలో వేమగిరి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు లక్షలాదిగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము. నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి కావడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దేశం మొత్తం మీద అత్యధిక ఎంపీ సీట్లతో వారు ప్రధానమంత్రిగా ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసి పీఠాన్ని అధిష్ఠించి ప్రజలకు మంచి సేవ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారిపోతుంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి పీఠాన్ని అధిష్ఠించే రోజు త్వరలో వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా లక్షలాది మంది తరలి వచ్చి ఈ ప్రజాగళం భారీ బహిరంగ సభను విజయవంతం చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. వేదిక పంచుకోవడం అనేది ఇది నాకు పవన్ కళ్యాణ్ గారు కల్పించినటువంటి అవకాశం. ఇది రెండోసారి. గతంలో కూడా గుంటూరు జిల్లాలో జరిగినప్పుడు కూడా వారితో వేదిక పంచుకున్నాము. ఇప్పుడు మన పార్లమెంటరీ నియోజకవర్గంలో, మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, మన తూర్పుగోదావరి జిల్లాలో మోడీ గారు మీటింగ్ పెట్టిన దాని మీద మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద ఉండి ఇక్కడ ప్రసంగించడం వల్ల ప్రజల్లో ఇంకా నూతన ఉత్సాహం వచ్చి ఇంకా ఓటు బ్యాంకు భారీగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే మంచి మెజారిటీతో గెలుస్తున్నామనే విషయం రాష్ట్రం అంతా కూడా అర్థం చేసుకున్నారు. ప్రజలు కూడా మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయం వారు ముక్త కంఠంతో చెప్తూ ఎక్కడ ఏ చిన్న రోడ్ షో పెట్టినా సరే వేలాది మంది మహిళలు సైతం కూడా రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు అందరూ చూస్తున్నారు. కాబట్టి ఈ మీటింగ్తో ఇంకా రాజానగరం నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం అనేది మేము ముందుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే మా ఎంపీ అభ్యర్థులు కూడా శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ఇది ఒక మంచి అవకాశం. వారు కూడా అత్యధిక మెజారిటీతో గెలవడానికి ఈ యొక్క ప్రజాగళం భారీ బహిరంగ సభ ప్రధానిగా ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒకే వేదిక మీద ఉండడం అనేది అటు పురంధేశ్వరి మేడం గారికి ఇటు నాకు కూడా ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నాను. Thank you.